కళ్యాణదుర్గంలో శ్రీ రామిరెడ్డి తాగునీటి పథకం కార్మికులు సమ్మె చేశారు. పంప్ హౌస్ షట్టర్ మూసుకుని ఆందోళన చేపట్టారు. అయితే కార్మికులను పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించేందుకు వెళ్లారు. అక్కడున్న కార్మికులు వారిని అడ్డుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న తెదేపా నాయకులు అక్కడికి వెళ్లి వారికి సంఘీభావం తెలిపారు. అక్కడ పరిస్థితి ఉద్రిక్తకరంగా మారింది. టీడీపీ వైసీపీ నేతలు అక్కడ ఒకరికొకరు ఎదురుపడటంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గత 4 నెలలుగా వేతనాలు ఇవ్వాలని, తమ పిఎఫ్, ఈఎస్ఐ చెల్లించాలని శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం కార్మికులు 4 రోజులుగా చేపట్టిన సమ్మె ఉద్రిక్తకరంగా మారింది. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వివిధ గ్రామాలకు తాగునీటిని అందించే శ్రీరామిరెడ్డి నీటి పథకానికి సంబంధించిన మోటార్లను ఆఫ్ చేసి కార్మికులు తమ వేతనాలను వెంటనే చెల్లించాలని సమ్మె చేస్తుండగా పోలీసులు వారిని స్టేషన్కు తరలించే ప్రయత్నం చేశారు. సిఐటి నాయకులు కార్మికులు పోలీసుల వాహనానికి అడ్డుగా పడుకున్నారు. దీంతో పరిస్థితి అక్కడ ఉద్రిక్తకరంగా మారింది. ఆగ్రహించిన కార్మికులు పంప్ హౌస్ లోపలికి వెళ్లి షట్టర్ మూసుకొని ఆందోళన కొనసాగించారు. పంప్ హౌస్ వద్దకు విషయం తెలుసుకుని వెళ్లిన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు ఇతర నాయకులతో కలిసి అక్కడికి చేరుకొని కార్మికులకు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వం తీరుపై తీవ్రంగా ఎండగట్టారు. అధికారులు వెంటనే సమస్య పరిష్కారం చేసేలా ఆయన డిమాండ్ చేస్తూ అనంతరం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు పంప్ హౌస్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తుండగా అక్కడికి చేరుకున్న వైకాపా నాయకులు వారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారంటూ అక్కడున్న నాయకులు మరికొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం అక్కడ చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, వైసీపీ నాయకుల మధ్య నెలకొన్న గందరగోళ పరిస్థితులను సర్దుమణిగించారు. సంఘటన స్థలానికి చేరుకున్న డిఎస్పీ శ్రీనివాసులు 15 రోజుల్లో జీతాలు చెల్లించేలా సంబంధిత అధికారులతో చెప్పించి కార్మికులను ఒప్పించి బయటకు రప్పించి స్టేషన్కు తరలించారు. పంప్ హౌస్కు సంబంధించి కొంత సామాగ్రిని ధ్వంసం చేశారని పోలీసులు ఫిర్యాదు చేయడంతో 41A notice ఇచ్చి పంపుతామని వారు తెలియజేశారు.
ఇప్పుడు తీసి ఏదన్నా మాట్లాడుకుందామంటే మాట్లాడుకుందాము. మీ వాదనలో మీరుంటే మేము కూడా మేము చేసే పని మేము చేస్తాం. ఇదా మీ ఇష్టం. ఇంకా తీయండి, బయట వచ్చి చర్చ కూర్చొని మాట్లాడుకుందాం, అంతేగాని మీరు మీ ఇష్టానుసారం వాకేం చేస్తారు.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు 10 నిమిషాలు మాట్లాడారు కదా.
డిస్కషన్ వేరే అవుతుంది.
సార్,
అది ప్రాబ్లం అవుతుంది. అక్కడ 2 రోజులు వచ్చి చాలా తలనొప్పి అయిపోయింది.
మాకు ఆయనతో మాట చెప్తే వెళ్ళిపోతా.
అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకుంటారని పిలుచుకుని వస్తున్నా సార్.
ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం పైన శ్రీరామరెడ్డి వాటరు బంద్ అయిపోయింది. దానికి కారణం ఈ ప్రభుత్వం. ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే మంత్రిగా ఉంది, ఎంపీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. అధికార పార్టీ కార్మికులు 130 మంది కార్మికులకు 4 నెలలు జీతాలు ఇవ్వలేదు. కాంట్రాక్టర్ బిల్లు చేసుకున్నాడు, అతన్ని టర్మినేట్ చేశామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు కొత్త కాంట్రాక్టర్ని పెట్టారు. కొత్త కాంట్రాక్టర్ ఇప్పటి నుంచి ఇస్తామంటున్నారు, కానీ పాత కాంట్రాక్టర్కి సంబంధించిన డబ్బుల గురించి మాట్లాడలే. కార్మికులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, దాదాపు ₹1 కోటి డబ్బులు మాకు ఇవ్వాలి, కాంట్రాక్టర్ ఎగ్గొట్టాడు, మాకు న్యాయం చేయండి అని అధికారులు పదే పదే అడుగుతున్నారు. కానీ న్యాయం చేయలే. కానీ ఈరోజు కార్మికులు శాంతియుతంగా నిరాహార దీక్ష కార్యక్రమం నిరసన చేస్తూ ఉంటే వాళ్ళను పోలీసులు వచ్చి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదనడానికి ఇంతకంటే అర్థం లేదు. బాధితులపైన చట్టం వస్తుంది కానీ బాధింపబడాలపైన రాలేదనేది స్పష్టంగా అర్థమవుతోంది. అందుకు ఇక్కడ ఎస్సీ గారు వచ్చారు. ఎస్సీ గారిని అడిగినప్పుడు మేము 15 రోజుల్లో డబ్బులు ఇస్తాం, కార్మికులు న్యాయం చేస్తాం, నీళ్ళు ఇస్తామని చెప్పారు. కానీ తప్పు చేసినటువంటి కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయకపోవడం, కాంట్రాక్టర్కి అధికారులు రాజకీయ పార్టీ నాయకులు మద్దతు పలకడం చాలా దౌర్భాగ్యం. ఖచ్చితంగా దీనిపైన తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది. కార్మికుల జీతాలు ఇచ్చే విషయము కానీ, కాంట్రాక్టర్ని అరెస్ట్ చేసే వరకు, కార్మికుల జీతాలు ఇచ్చే వరకు నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వాలి అనేది మా ప్రధాన డిమాండ్. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, ఎంపీ గారే ₹1 కోటి స్వాహా చేసినటువంటి కాంట్రాక్టర్ని వెనకేసుకొని వస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, పోలీసులు వచ్చి వాళ్ళని బెదిరించి స్టేషన్కి లాక్కెళ్తున్నారంటే ఎంత దౌర్భాగ్యం అనేది మన కళ్ళ ముందు జరుగుతోంది. ఇటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరగకూడదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేకి తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. కార్మికుల జీతాలు వచ్చే వరకు తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది. నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చే వరకు శాంతియుతంగా పరిష్కారం చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఎస్సీ గారిని కోరాం. ఎస్సీ గారు హామీ ఇచ్చారు, 15 రోజుల్లోపు పరిష్కారం చేస్తామన్నారు. అందుకు మేము సమ్మతిచ్చాం. 15 రోజుల తర్వాత ఇవ్వకపోతే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్మికులు మద్దతుగా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.